హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది మా షాపు. షాప్ నెంబర్ నూట ఏడు అండి. గుంటూరు సిటీ మార్కెట్ అంటే వాసవి కాంప్లెక్స్ అంటే అందరికీ ఐడియా ఉందండి. దాని పక్కనే ఉంటుందండి సిటీ మార్కెట్. గేట్ నెంబర్ వన్లోకి వస్తే నాలుగో షాపేనండి, షాప్ నెంబర్ నూట ఏడు. మన దగ్గర వచ్చేప్పటికి మొత్తం హోల్సేల్ అండి. అందరికీ నమస్తే. ఇవాళ అయితే మంచి మంచి ఐటమ్స్ తీసుకొచ్చేసేసాను. ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఓకే, సో ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది షేర్ చేస్తూనే ఉన్నామండి. మంచి కలెక్షన్ ఉంటుంది. That price కూడా ఏంటంటే హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. అండ్ ఈ రోజు కూడా చాలా స్పెషల్గా ఉన్నటువంటి శారీస్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసామండి. సో చూస్తున్నారు కదా, beautiful black colour combination, malai georgette
malai georgette, malai georgette ఇదిగోండి. బోర్డర్ చూడండి, దీనిలో కలిసిపోయినట్టుంది బోర్డర్లో,
ఎంబోస్ టైప్లో మనకు ఈ విధంగా విస్కస్ బోర్డర్ అయితే వస్తుందండి.
దీనిలో కలిసిపోయింది. ఐటమ్ మాత్రం ఇవాళ మామూలు ఐటమ్ కాదు, super item.
Six colour combinations.
Six colour combination వచ్చింది. బ్యాగ్ కాంబో తీసుకోవాలి ఎవరు తీసుకోవాలన్నా చాలా బాగుంటుందండి. ఐటమ్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. మలై జార్జెట్, దీని పేరు వచ్చేప్పటికి మలై జార్జెట్ అండి.
ఓకే, malai georgette.
ఇదిగోండి శారీ, ఇదిగోండి అవుట్ఫిట్ ఇలా వస్తుంది.
ఓకే,
చాలా బాగుంటుందండి. With blouse six thirty cut వస్తుంది. ఛాన్స్ రేట్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మలై జార్జెట్ అంటే మీకు థౌజండ్ ప్లస్లో ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మీకు థౌజండ్ ప్లస్లో ఉంటుంది. మనం ఇచ్చే price only four double nine, only four double nine.
only four double nine rupees.
Bag తీసుకోవాలండి, ఎవరు లూజ్కి అయితే కాంటాక్ట్ అవ్వద్దు.
ఆహాహా, బ్యాక్ తీసుకోవాలి.
అది ఇది హోల్సేల్, పర్టికులర్ హోల్సేల్ వీడియో అండి. అందరికీ నేను చెప్తున్నాను, సింగిల్ పీస్ కోసం దయచేసి మమ్మల్ని అడగద్దు కంపల్సరీగా.
కలర్స్ చూస్తున్నారు కదండి, beautiful colours, navy blue colour, dark pink and ఇది మనకు సీ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది, mustard Rama green, mustard yellow colour combination and ఇది మనకు like magenta pink colour combination and like next వచ్చేసరికి black colour combination.
Rama green, navy blue, black.
So six colours కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఆ డిస్ప్లే అవుతున్నటువంటి ప్రైజెస్ అయితే మాత్రం మీకు అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట, రీటైల్ కాదు, రీటైల్ ఉండదు కూడా.
Retail ఉండదండి, అదొకటి.
ఎందుకు అని అంటే
సిఓడి ఆప్షన్ అనేది మన దగ్గర ఉండదండి.
ఎస్ ఎస్ సిఓడి ఉండదు.
Only online payment.
Okay
Online payment మీరు పేమెంట్ చేసిన తర్వాతే స్టాక్ వెళ్తుందండి ట్రాన్స్పోర్టేషన్కి. మా షాప్ వచ్చేప్పటికి త్రీ దగ్గర దగ్గర రెండు వేల మూడు నుంచి రన్ అవుతుందండి. ఈ వీడియోస్ మనం స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయిందండి. కొంతమంది అడుగుతున్నారు మిమ్మల్ని ఎట్లా నమ్మాలండి అని.
సార్, సో డౌటే లేదండి, మీరు ఒక్కసారి మీరు వన్స్ మీరు పర్చేస్ చేశారంటే మీరే రెగ్యులర్ అయిపోతారనమాట.
వాళ్ళకి నేను <laughs>
సో హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. And next super colour combination with beautiful digital print తో అండ్ బ్యూటిఫుల్ స్టోన్ వర్క్ తో ఉన్నటువంటి సారీస్ అండి. కలర్స్ అయితే మాత్రం అమేజింగ్ అండి, ఎంత బాగున్నాయో కలర్స్ అయితే మాత్రం. బ్యూటిఫుల్ పేస్టల్స్ తో and cut work scallop border తో విత్ బ్యూటిఫుల్ స్టోన్స్ తో అన్నమాట. శారీ కంప్లీట్ పార్టీ వేర్ అండి, చాలా బాగుంది శారీ. ఓకే,
దీనికి ఏం పెట్టాలంటే వెన్నపూస శారీస్ అని పెట్టాలనిపిస్తుంది నాకైతే.
ఓకే, అంత ఫాలీ మెటీరియల్.
అసలు అంత బా అంత బాగుంది అసలు ఐటమ్ మాత్రం బాగుంటుంది, చాలా బాగుంటుంది. డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ మీద ఇదిగోండి వర్క్, స్కాలా బార్డర్ వర్క్.
ఓకే, అసలు బాగుందండి.
ఇదిగోండి ఎనిమిది పీసులు బ్యాగ్ వస్తుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి
కలరే కాదు అసలు, మీరు ఇక్కడ చూసినట్లయితే అసలు సూపర్ ఉందన్నమాట డిజైన్ అంతా కూడా. ఇక్కడ మీరు క్యాట్లాగ్ అన్నా కూడా ఈ విధంగా అద్దరిపోయిందండి శారీస్ అయితే.
మీరు అసలు మీరు ఏ అసలు వాటి మించింది.
లైక్ బేలా శారీస్ ఉంటాయి కదా, వాటికి మించి ఉంది. ఉంది.
మీరు ఏ స్టోర్లోకి వెళ్ళినా ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్లో ఉంటుంది.
అవును,
మనం ఇచ్చే price only six double nine, only six double nine.
six double nine super అండి అసలు.
ఇట్లాంటి ఐటమ్ మీకు రూపాయికి రూపాయి వచ్చిందండి. కస్టమర్స్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి ఒక్కో శారీ ఒక్కో డిజైన్ అండి.
ఎస్, అసలు ఆ డిజైన్ క్లారిటీనే మీకు అర్థమవుతుంది, ఆ ప్యూర్నెస్ ఏంటి అనేది.
అసలు చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి ఐటమ్ మాత్రం. ఇదిగోండి నేను చూపిస్తున్నాను.
నిజంగా చాలా బాగుంది.
ఇదిగోండి ఫిరోస్కి వర్క్ కూడా కాదండి, స్కాలా బార్డర్. ఫిరోస్కి వర్క్ అంటే ఇంకా రేటు తక్కువ అండి, అది మాత్రం గమనించుకోండి.
ఓకే,
చాలా బాగుందండి. ఇదిగోండి క్వాలిటీలో కానీ డిజిటల్ ప్రింటింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో మీకు.
చాలా నీట్గా చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా చూసినట్లయితే కంప్లీట్ మనకు ఎయిట్ కలర్ చార్ట్ అయితే ఉందండి. That price కూడా ఓన్లీ మీకు సిక్స్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ అయితే మాత్రం పాసిబిలిటీలో లేదు, బట్ మీరు bulk bag తీసుకోవాలి.
Any bag any bag compulsory bag కావాలనుకున్న వాళ్ళే ప్రిఫర్ చేసుకోండి. రూపాయి మీ లాభాలు పెంచుకోవాలనుకుంటే మా ఛానల్ని చూస్తూ ఉండండి, అట్లానే మేము ఇచ్చే ఐటమ్ని కూడా చూస్తూ ఉండండి. అది
ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. పెట్టుబడులకి అయినా, రీసేల్ పర్పస్కి అయినా, ఫంక్షన్స్కి అయినా, పార్టీస్కి అయినా, ఏదైనా అండి, అకేషన్ ఏదైనా సూటబుల్ ఏంటి అని అంటే ఈ ఐటమ్ అని కళ్ళు మూసుకొని చెప్పొచ్చు అనమాట, అంత బాగున్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ సూపర్ కలర్ కాంబినేషన్తో విత్ బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్తో అగైన్ మనకు స్కాలప్ బోర్డర్. ముందు చూసినటువంటి శారీలో ఏంటంటే చాలా కొంచెం పెద్దగా ఉంది బోర్డర్ అనేది, బట్ ఇది మనకు టూ షేడెడ్తో విత్ బ్యూటిఫుల్ స్కాలప్ బోర్డర్ అనమాట. మిడిల్ అంతా కూడా చూస్తున్నారు కదా, లైట్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకు ఎండింగ్ వచ్చేసరికి కంప్లీట్ డార్క్ షేడ్కి మారుతుంది అనమాట. ఇక్కడ మీరు ఆ క్యాట్లాగ్ కూడా చూసినట్టయితే కంప్లీట్ ఎయిట్ కలర్ చార్ట్ అనేది వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది చూడొచ్చండి. ఆఫీస్ వేర్కి అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. ఎవ్రీడే ఒక కొత్త అకేషన్కి కట్టుకెళ్ళినట్టే ఉంటుందండి.
అసలు బ్యాగులు తీసుకున్న వాళ్ళ ప్రతి ఒక్కళ్ళండి ఆటోమేటిక్గా ఆ బ్యాగ్ ఒకటి, ఆ బ్యాగ్ ఒకటి, ఆ బ్యాగ్ ఒకటి తీసుకున్నా కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క ఐటెంలో రెండు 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 చొప్పున డైలీ అమ్ముకోవచ్చండి.
బాగుంది. ఉమ్, ఉమ్, ఉమ్,
నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నానండి, దయచేసి ఇప్పటి నుంచి సీజన్ స్టార్ట్ అవుతుంది, త్రీ మంత్స్ దాకా ఫుల్ సీజన్ రన్ అవుతుందండి.
ఉమ్,
కాకపోతే నేను ఒకటే చెప్తున్నాను, ఇవాళ ఈ ఐటెం చూసుకున్నారు, రేపు ఇంకొక ఐటెం చూసుకుంటారు. ఎక్కువ పెట్టుబడి పెట్టుకోకుండా మీరు ఫైవ్ థౌజండ్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు దాదాపు టూ థౌజండ్లోకి వచ్చేస్తున్నాం, మేము దగ్గరలోకి వచ్చేస్తున్నాం.
ఉమ్.
కాబట్టి మీరు కూడా మాతో పాటు నడవండి, రూపాయి సంపాదించుకోండి, ఓకేనా?
ఓకే. ఉమ్.
ఈ డిజైన్తో పాటు ఇంకా వేరే డిజైన్స్ కూడా చూపిస్తాను.
ఇది ఎలా అండి ప్రైస్ ఎలా?
ఇది అంతేనండి, six double nine.
Six double nine. But colours చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అండి. మీకు ఇక్కడ బార్డర్ కనబడుతుంది ఏంటి అని అంటే డార్క్ షేడ్ అనమాట. ఇక్కడ మీరు ఆ క్యాట్లాగ్ లో చూస్తే అర్థమవుతుంది. మిడిల్ లో వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి, లైట్ కలర్ కాంబినేషన్.
అండ్ మనకు స్టార్టింగ్లో ఎండింగ్లో వచ్చేసరికి ఇలా డార్క్ షేడ్ అయితే వస్తుందన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ ఉంది. That price కూడా మీకు only six double nine rupees మాత్రమే. మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి. సరే, ఏంటి డ్రెస్ మెటీరియల్సా?
డ్రెస్ మెటీరియల్ తెచ్చేసేసానండి.
ఓ, బాతిక్ డ్రెస్ మెటీరియల్స్ అండి. సో వీవర్స్కి ఫుల్ సపోర్టెడ్ అనమాట. అండ్ ఈ డ్రెస్సెస్ కూడా లాస్ట్ టైం మనమంతా కూడా మీనా వర్క్ శారీస్, కాటన్ శారీస్, సర్వోదయ, కరిష్మా ఇలా బ్రాండెడ్లో చూసాము. బట్ డ్రెస్సెస్ కూడా చాలా మంది కూడా అడుగుతూనే ఉన్నారండి, డ్రెస్సెస్ ఉంటాయా అని.
ఇది హ్యాండ్ ప్రింట్ అండి, hand print batik design, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
Handloom బాతిక్.
వన్ టెన్ కౌంట్ అండి.
ఓకే
మీకు వన్ ట్వంటీ కౌంట్ అంటే ఇంకా కాస్ట్ ఉంటుంది. కాకపోతే అంత కాస్ట్ మా కస్టమర్లు తట్టుకోలేకపోతున్నారు. ఆ రేట్లు మాకు వద్దండి, మేము అమ్మలేకపోతున్నామండి అని.
ఓకే
క్వాలిటీ ఎప్పుడైనా అండి రాజీ పడకుండా మనం అమ్మితే ఎంతమంది కస్టమర్లు అయినా వస్తారు. ఒక రోజు లేట్ అయింది, లేకపోతే రెండు రోజులు లేట్ అయింది, క్వాలిటీ is the best అనేది ఎప్పటికైనా అదిగోండి, అదొక బ్రాండ్ అంతే ఇక అట్లా ఉంటుందండి.
అవును, అంతే.
నేను ఒకటే చెప్తున్నాను, రూపాయి తక్కువ వస్తుందని పిచ్చి సరుకులు కొనుక్కోవద్దు,
ఎస్ ఎస్ బిజినెస్ ముందుకు వెళ్ళలేమండి, లాంగ్ టైం చేయలేము.
అస్సలు లాంగ్ టైం చేయలేము. నేను ఒకటే చెప్తున్నాను, హ్యాపీగా ఇదిగోండి ఇట్లాంటి ఐటమ్ కొనుక్కుంటే రూపాయికి రూపాయి వచ్చినా మీకు క్వాలిటీ బెస్ట్గా ఉంటుంది. అది ఇది వచ్చేప్పటికి మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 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 ఎంత ఇచ్చేద్దాం చెప్పండి.
సార్ డెఫినెట్గా మన దగ్గర నుండి చూసినట్లయితే చాలా తక్కువ కాస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాము. సో అండ్ ఇవి కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి.
చున్నీ, ప్యాంటు మొత్తం
బాతిక్ బాతిక్ ప్రింటెడ్తో టాప్ అంతా కూడా మనకి బాతిక్ ప్రింట్ వస్తుంది. అండ్ బాటమ్కి కూడా ఏంటంటే మనకు డిజైన్ డిజైన్తో వస్తుంది.
బాటమ్ కూడా డిజైన్ పెట్టించానండి. బాటమ్ కూడా డిజైన్ పెట్టాను, చున్నీ కూడా డిజైన్ పెట్టించాను.
ఓకే
ఇదిగోండి ప్యూర్ కాటన్ అండి, వన్ టెన్ కౌంటు మీకు.
ఓకే
ఇదిగోండి ఎంత స్మూత్గా ఉందంటే అంత మెత్తగా ఉంటుందండి. స్టార్చ్ పెడితే ఇంకా షైనింగ్ వచ్చింది.
ఎస్, ఆఫీస్ వేర్కి బాగుంటుంది, మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుందండి.
ఎవ్వరు ఐటమ్ మిస్ చేసుకోవద్దండి, రూపాయికి రూపాయి లాభం వచ్చింది. Only only four forty nine.
Four forty nine rupees only. చెప్పాను కదండి ఈ షాప్.
మన దగ్గర అమ్ముకోవాలి కండి, వాళ్ళు తీసుకెళ్ళి సెవెన్ హండ్రెడ్ అమ్ముకోవాలిగా.
అవునవును, నిజంగా సూపర్ అండి.
మనం ఇచ్చేది ఫోర్ ఫార్టీ నైన్ అండి. ఎనీ సెట్, అది సింగిల్ పీస్ కోసం కాల్ చేయొద్దు. ఇది only wholesale video.
okay Okay
అందరికీ చెప్తుంది ఒకటే అండి, ఇది హోల్సేల్ వీడియో. అది నెక్స్ట్ మనం ఎప్పుడు ఎదురు చూసే కాటన్తో అయితే ముందు వచ్చేసేద్దాం.
కాటన్ సూపర్ అండి.
ఇక
అండ్ కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. వీటిల్లో మీకు రీసేల్ పర్పస్కి కావాలన్నా, లేకపోతే మీకు ఏదైనా పెట్టుబడులకి డ్రెస్సెస్ కూడా పెట్టుబడులకి పెట్టేదానికి కావాలన్నా ఆఫీస్ వేర్ కలెక్షన్గా మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే మాత్రం. మెటీరియల్స్ సారీ మెటీరియల్సే వస్తుంది మనకు.
అసలు మేడమ్స్ ఎవరైనా వర్క్ చేసే వర్కింగ్ ఉమెన్స్ ఉంటే కనుక టెన్ పీస్ తీసేసుకొని టెన్ డ్రెస్సెస్ కుట్టించేసేసుకోవచ్చు.
వర్కింగ్ వాళ్ళు అవునవును బాగుంటాయి. ఎందుకనంటే డిజైన్ బోరింగ్ కాదు, క్లాత్ బోరింగ్ కాదనమాట, అంత బాగుంటుంది.
అది స్టిచ్చింగ్ చేసే వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది అది.
ఎస్ ఎస్ స్టిచ్చింగ్ చేయిస్తే అద్దరిపోతుంది డ్రెస్ అయితే మాత్రం. And next beautiful collection cotton saris ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
అండ్ నెక్స్ట్ సూపర్ శారీస్ అండి, కాటన్ శారీస్. సరేం కాటన్ ఇవి?
డిజిటల్ అండి, కాటన్ డిజిటల్.
డిజిటల్.
కాటన్ మీద డిజిటల్ ప్రింట్ కొట్టిస్తే ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే. ఆహాహా.
అది కొత్తగా లాంచ్ చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు, బాగానే ట్రై చేస్తున్నారు.
ఓకే.
ఒక నైంటీ పర్సెంట్ బాగానే లాక్కొచ్చినట్టే, సిల్క్ మీద లాగా వచ్చినట్లేదు కాటన్ మీద. కాకపోతే ఇదిగోండి సూపర్ మల్ కాటన్ అండి.
ఆ క్లియర్నెస్ రాలేదు, బట్ బాగుంది.
ఆ క్లియర్నెస్ రాలేదు అంటే కాటన్ మీద రాలేకపోయింది. కాకపోతే డిజైన్ మాత్రం హైలైట్ డిజైన్ అండి.
ఓకే.
ప్యూర్ మల్ కాటన్ అండి, ప్యూర్ మల్ కాటన్.
మల్ కాటన్.
మనం ఇచ్చే ప్రైస్ చాలా చాలా రీజనబుల్ అండి. ఏ సెవెన్ ఫిఫ్టీనో ఎయిట్ ఫిఫ్టీనో అనుకుంటారేమో మల్ కాటన్ అంటే, కాదండి. మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే.
కాకపోతే బాక్స్ తీసుకోవాలండి.
ఆహా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది చీరల బాక్స్ వచ్చేస్తుంది.
టెన్ వస్తుంది.
ఇదిగోండి శారీకి పళ్ళు ఐదున్నర మీటర్ శారీ వస్తుందండి, మీటర్ బ్లౌజ్ వస్తుందండి.
Okay okay.
ఇదిగోండి మీటర్ బ్లౌజు, ఇదిగోండి శారీ ఐదున్నర మీటరు, ప్యూర్ మల్ cotton అండి.
Nice, సూపర్.
అది అమ్ముకునే వాళ్ళకండి ఈ వీడియో, దయచేసి చూసి దీనికి మార్క్ చేసి దీనికి మార్క్ చేసి పంపించద్దు దయచేసి, అది మాత్రం గుర్తుంచుకోండి.
Okay, ఎక్సలెంట్ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. క్లాత్ కూడా మీకు ప్యూర్ కాటన్ వస్తుంది. ఆ ఐదున్నర మీటరు శారీ లెంత్ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. విత్ బ్లౌజ్లో శారీస్ అండి, ఎలాంటి మిస్టేక్స్ ఉన్నవి కాదు. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుంది, ఫ్రెష్ శారీస్.
ఫ్రెష్
సో మీకు ఏంటంటే సింగిల్ శారీ అయితే అవైలబిలిటీ లేదు, సెట్ వైస్ తీసుకోవాలి. సెట్ అంటే ఇలా బాక్స్కి టెన్ వస్తాయండి. హోల్సేల్ వీడియో కంప్లీట్ అంతా కూడా. సో హ్యాపీగా షాప్ అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. షాప్ని విజిట్ చేయండి. మరొక ఐటమ్ చూద్దాం.
ఎంత వచ్చింది మళ్ళీ?
అగైన్ మనకు కాటన్ శారీస్లో మరొక సూపర్ డిజైన్ అండి. And next beautiful design, different different patterns వచ్చాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఉంది, మీరు క్లియర్లీ అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఇవన్నీ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ కాటన్లో వస్తుందండి. సార్ ఇది కూడా విత్ బ్లౌజా without blouse?
With blouse వస్తుందండి.
With blouse.
యాభై డిజైన్లు వస్తాయి, యాభై డిజైన్లు వస్తాయి.
ఓకే.
ఎవరికి పది కావాలి, ఎవరికి పదిహేను కావాలి, ఎవరికి ఇరవై కావాలి, వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.
ఓకే.
సార్ మాకు నాలుగు చీరలు కావాలి, సార్ మాకు ఐదు చీరలు కావాలి, don't contact. అది Any ten
Okay. Ten any ten వాళ్ళు, టెన్ టెన్ ప్లస్ వాళ్ళు అయితే మాత్రం కాంటాక్ట్ చేయండి.
మీరు అమ్ముకోవటానికి తీసుకోండి, ఇంట్లోకే తీసుకోండి, పంచుకోవడానికి తీసుకోండి, పెట్టుబడులకి తీసుకోండి, పెళ్ళిళ్ళకి తీసుకోండి, ఎనీవేర్ నేను మీకు ఇచ్చే ప్రైజ్ ఓన్లీ ఓన్లీ రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
ఓకే. వావ్,
రెండు వందల ఎనభై రూపాయలకి కాటన్ విత్ బ్లౌజ్ నలభై ఐదు డిజైన్లు వస్తాయి.
పాసిబుల్ కాదు అసలు.
నలభై ఐదు డిజైన్లు అండి. అది మనం పోయిన సంవత్సరం దగ్గర దగ్గర ఈ సరుకు వంద బేళ్ళు అమ్మాము. ఈసారి కొంచెం క్వాలిటీ పెంచి మళ్ళీ ఇంకా క్వాలిటీ కావాలి, మా కస్టమర్లు అడగకపోయినా మనం ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఇదిగోండి ఎన్ని డిజైన్స్ సెట్ చేసాము. మన స్టాక్ అయితే బల్క్ ఆఫ్ స్టాక్ వచ్చేసింది. ఇదిగోండి ఎన్ని డిజైన్సే, ఏ షాపులోకి వెళ్ళినా మీకు ఇన్ని డిజైన్లు చూపిరండి. నేను ఒకటే చెప్తున్నాను, ఇవన్నీ డిజైన్లే మన దగ్గర ఇన్ని డిజైన్లు ఉన్నాయి చూసుకోండి.
సూపర్ అండి, డిజైన్ చాలా బాగున్నాయి.
అది పది పదిహేను చీరల బ్యాగులు అట్లాంటివి ఏమి ఉండవండి మన దగ్గర. నేను ఒకటే చెప్తున్నాను, క్వాలిటీ చూసుకోండి, ఒక రూపాయి లాభం చూసుకోండి. మూడు యాభై అంటే చక్కగా కళ్ళకద్దుకొని తీసుకెళ్తారు. నాకన్నా మూడు రూపాయలు వచ్చింది, మీరు అమ్ముకుంటే డెబ్బై రూపాయలు వచ్చింది, అది గుర్తుపెట్టుకోండి. మూడు చీరలు కాటన్ వెయ్యి రూపాయలు ఇక్కడ మార్కెట్ మొత్తం అమ్ముతున్నారండి. కొత్తగా మొదలు పెట్టాలి, ఐదు వేల రూపాయలకి ఈ చీరలు తీసుకోండి చక్కగా. ఐదు వేల రూపాయలు అంటే మీకు అర్థం కానిది ఏం లేదుగా, చక్కగా వస్తాయి హ్యాపీగా. థౌజండ్కి త్రీ శారీస్ పెట్టండి, మీ ఇంటి పక్కన వాళ్ళే పట్టుకుంటారు, ఎవ్వరూ అవసరంలా. అది ఎవరైతే ఫాస్ట్గా బుక్ చేసుకుంటారో ఇవన్నీ అన్సీజన్ రేట్లు.
ఓకే,
సీజన్ వచ్చిందంటే ఆ రేట్లు వేరుంటాయండి. నేను మీకు ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు అన్సీజన్, చలికాలం కాబట్టి ఇప్పుడు అన్సీజన్. అట్లా అని కొత్త స్టాక్ అండి, పాత స్టాక్ అనుకున్నారు, కొత్త డిజైన్స్ కొత్త స్టాకు. అది కవరు ఫోటో వచ్చిందండి, వీడియోలో చూపించాలి కాబట్టి నేను కవరు ఆ ఫోటో తీసేశాను.
ఎక్సలెంట్ అండి కలర్స్.
ఇదిగోండి ఇవన్నీ డిజైన్లు నేను పేరుస్తానే ఉన్నాను, ఇంకా డిజైన్లు వస్తానే ఉన్నాయి.
అవునవును.
బల్క్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది. ఎవరు ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఎనీ టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ వాళ్ళే కాల్ చేయండి. ఫోర్ శారీస్కి ఫైవ్ శారీస్కి హోల్సేల్ రేట్ కావాలండి ప్లీజ్ అండి అనే మాట అడగద్దు దయచేసి.
ఓకే, ఎనీ టెన్ ప్లస్ కంపల్సరీ తీసుకోవాలండి.
మినిమం టెన్ అయితేనే కాల్ చేయండి.
that ప్రైస్ అయితే మాత్రం నిజంగా షాకింగ్ ప్రైస్ అనుకోవచ్చు.
రెండు వందల ఎనభై రూపాయలకి కాటన్ ఐదు నలభై వచ్చిద్దండి, ఐదున్నర రాదు నేను చెప్పేస్తున్నాను, ఐదు నలభై పక్కా వస్తుంది.
ఓకే,
ఇదిగోండి ఇన్ని డిజైన్లు ఇచ్చాను చూడండి, ఎన్ని డిజైన్లు వేసాను, నాకే మంచినీళ్ళు తాగాలనిపిస్తుంది అట్లా ఉంది, అన్ని డిజైన్లు వేసేసేసాను. అది.
ఎక్సలెంట్ అండి. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మీకు షాప్ అడ్రస్ క్లియర్లీ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, చూడొచ్చు. అండ్ దగ్గరగా ఉన్నవారైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.